meenarasi వారికి చేపట్టినటువంటి కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలే ఎక్కువగా ఇబ్బందిని గురి చేస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పుల్లో అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఎక్కువగా ధనాన్ని, విరాళాలను ఖర్చు చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో ప్రత్యేకించి ఆహారపు అలవాట్ల విషయాలలో అనేక రకాలైనటువంటి మార్పులు రావచ్చు. కడుపు నొప్పి, శిరోవేదన మరింతగా పెరిగే అవకాశం ఉంది. ప్రధానంగా ఆరోగ్య విషయంలోనే ధనం ఎక్కువగా ఖర్చు అవ్వడము, ఉద్యోగం కూడా చేసుకోలేక కొంతకాలం రెస్ట్ తీసుకునే పరిస్థితులు తరచూ ఏర్పడవచ్చు. ఖచ్చితమైనటువంటి వైద్య పరీక్షలు చేయించుకొని వైద్యులను సంప్రదించి మాత్రమే వైద్యం తీసుకోండి. సొంత వైద్యం మాత్రం పనికిరాదు. ఇది గ్రహించి మెలగండి. ఇంట్లో మనల్ని చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. ఈ రోజు వెళతా అంటే ఎవరు మనకు తోడొస్తారు? తోడెవ్వరు లేరు కదా, తెలిసిన డాక్టర్ కాదు కదా, ఏముందిలే తర్వాత వెళదాము, ఈ రకమైనటువంటి నిర్లక్ష్యం, అశ్రద్ధ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగదు. ఇది గ్రహించి మెలగండి. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా మంచి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. ఈవెంట్ మేనేజర్లకి, డెకరేషన్ వారికి, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజలతో సత్సంబంధాలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. అంటే క్లయింట్ను ఒక ఫ్రెండ్ గా మార్చుకోవడము, వాళ్ళతో రెగ్యులర్ గా టచ్ లో ఉండటము, ఈ రకమైనటువంటి అవకాశాలను మీరు సద్వినియోగపరచుకోగలుగుతారు. తద్వారా ప్రయోజనాలను కూడా అందుకోగలుగుతారు. అంటే ఉత్తరుత్తర వాళ్ళ ఇళ్ళ ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయి, అవి కూడా మీకే వచ్చేలాగా కాస్తంత ఆలోచించి ముందడుగు వేసి ప్రవర్తించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. వ్యవసాయదారులకు కాస్తంత ఆలోచనల రీత్యా మార్పు వస్తుంది. మీకు సరైన సమయానికి సరైన సలహాలు ఇచ్చే వాళ్ళు ఉండకపోవచ్చు. గురువుల్ని ఆశ్రయించగలిగితే తద్వారా మీకు మేలు జరిగే అంశాలు, అవకాశాలు ఏర్పడతాయి. ఇది గ్రహించి మెలగండి. వ్యవసాయ రీత్యా ఎక్కువగా పెట్టుబడులు పెట్టే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడవచ్చు. దూర ప్రయాణాలు, చిన్న పొన్న ప్రయాణాలు చేయగలుగుతారు. అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. మంచి తెలివితేటలతో తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా మారతాయి. వ్యయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో గురువు, వాళ్ళిద్దరూ చూసుకోవడము ఎనర్జీస్ ఎక్స్చేంజ్ జరుగుతోందండి. ఏదో అభద్రతా భావం కలిగి ఉంటుంది, ఏదో ఇబ్బంది అవుతుంది. ఈ ఆలోచనలు పక్కన పెట్టండి. ఈ రకమైనటువంటి ఎనర్జీ ట్రాన్స్మిట్ అవుతున్నప్పుడు దాన్ని మీరు ఎలా ఉపయోగించుకోగలుగుతారు, ఎలా మీరు సక్రమంగా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు, ఆ నిమిత్తం ప్రయత్నం చేయండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఫోకస్ తక్కువగా ఉండొచ్చు, కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉండొచ్చు. ఇరవై నాలుగు గంటల్లో కేవలం ఒక్క గంట మాత్రం చాలా అటెంటివ్ గా ఉండగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. ఏదో ఏలినాటి శని వచ్చింది, బ్యాక్లాగ్స్ వస్తాయట కదా, అందుకని నాకు బ్యాక్లాగ్స్ వచ్చాయి, నేను క్రాక్ చేయలేకపోతున్నాను ఎగ్జామ్స్ ని, ఇంటర్వ్యూలు రావటం లేదు, ఇదంతా కూడానండి చేతగాని వాళ్ళు అసమర్థులు చెప్పుకునేటువంటి అంశాలు అంత మాత్రమే. మీరు కష్టపడి చేయగలిగితే చాలా అంటే చాలా క్రియేటివిటీని మీరు కలిగి ఉంటారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం రావాలి. ఒక ప్రొజెక్షన్ ద్వారా మీరు చేసుకోగలిగితే తద్వారా మంచి అవకాశాలు వస్తాయి. గురువుల ద్వారా వాళ్ళు ఇచ్చేటువంటి ఉపదేశాల ద్వారా మీరు ప్రయోజనాలు దక్కించుకోగలుగుతారు. ఏదైనా దేవి దేవత అనుష్ఠానం కావచ్చు, పూజ కావచ్చు, ప్రతిరోజు నిత్యం ప్రారంభించండి. క్రమేణా ఫార్టీ వన్ డేస్ అయ్యాక మీలో మంచి మార్పు వస్తుంది. It will take the lead. అది గ్రహించి మెలగండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు శని సప్తనామావళిని పఠించండి. శ్రీ విష్ణు సహస్రనామాలను ప్రతిరోజు చదవండి లేదా వినండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం ధూపం పొడితో ధూపం వేయండి.